ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
తొలి తెలుగు news reader shanti swaroop కన్నుమూశారు. రెండు రోజుల క్రితం శాంతి స్వరూప్ గుండెపోటుతో హైదరాబాద్ మలక్పేట యశోద ఆసుపత్రిలో చేరగా చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని అధికారికంగా ఆయన కుటుంబ సభ్యులు వెల్లడించారు. శాంతి స్వరూప్కు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. కాగా తొలి తెలుగు న్యూస్ రీడర్గా చెరగని ముద్ర వేశారు. అప్పట్లో ఆయన వార్తలు చదివిన తీరు ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేది. ఇప్పటికీ కూడా ఆయన పేరును తలుస్తూనే ఉంటారు. ఆయన వార్తలు చదివినట్లు ఇప్పటి వరకు ఎవరు కూడా చదవలేకపోయారు అంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబరు పద్నాలుగున దూరదర్శన్ ఛానల్లో శాంతి స్వరూప్ తెలుగులో తొలిసారి వార్తలు చదివారు. ఇప్పుడు అంటే టెలిప్రాంప్టర్లు ఉన్నాయి. యాంకర్ ముందు వార్తలు స్క్రోల్ అవుతుంటే వాటిని చదువుతుంటారు. కానీ అప్పట్లో టెలిప్రాంప్టర్లు లేవు. కానీ పదేండ్ల పాటు టెలిప్రాంప్టర్ లేకుండా పేపర్ చూసి ప్రజలకు వార్తలు వినిపించారు శాంతి స్వరూప్. ప్రజెంట్ జనరేషన్లో ఎన్నో న్యూస్ ఛానళ్లు వచ్చాయి. కానీ అప్పట్లో దూరదర్శన్లో మాత్రమే వార్తలు వచ్చేవి. రాత్రి ఏడు గంటలకు వచ్చే బులెటిన్ కోసం రోజంతా ఎదురు చూసేవారు ప్రజలు. జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర రాజకీయ వార్తలు ఆ సమయంలో వచ్చేవి. ఆ వార్తలు news reader shanti swaroop చదివేవారు. అలా ఆయన స్వరానికి ఫ్యాన్స్ కూడా ఉండేవారు. ఆ సమయంలో వేరే ఏ న్యూస్ రీడర్ కూడా వార్తలు చదివినా ఒప్పుకునేవారు కాదు ప్రజలు. రెండు వేల పదకొండులో పదవి విరమణ చేసే వరకు శాంతి స్వరూప్ వార్తలు చదివారు. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును కూడా ఆయన అందుకున్నారు. అంతేకాదు, న్యూస్ ఫీల్డ్లోకి రావడానికి చాలామందికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. ఇప్పుడు ఆయన గుండెపోటుకు గురై చికిత్స పొందుతూ మృతి చెందడం దురదృష్టకరం. ఇక శాంతి స్వరూప్ మృతి పట్ల పలువురు రాజకీయ ప్రముఖులు, జర్నలిస్టులు సంతాపం వ్యక్తం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.